సీనియర్ ఎన్టీఆర్ అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో అందరూ భయపడేవారు. కొందరు మాత్రం ఆయనతో చాలా క్లోజ్గా ఉండేవారు. కానీ ఎన్టీఆర్కి ఎదురెళ్ళగలిగేది మాత్రం భానుమతి ఒక్కతే. ఓ సందర్భంలో ఎన్టీఆర్నే బురిడీ కొట్టించింది అలనాటి స్టార్ హీరోయిన్. తెలుగు సినిమా చరిత్రలో ఎన్టీఆర్, భానుమతి ఇద్దరు అమోఘమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇద్దరికి ఇద్దరు ఎవరికి వారే సాటి రారు అన్న విధంగా తమ కెరీర్ని మలుచుకున్నారు. పట్టుదల విషయంలో ఇద్దరికీ పెద్ద తేడా లేదు. పద్ధతులు, సమయపాలన, ఆహారం ఏది తీసుకున్నా ఎన్టీఆర్, భానుమతి స్ట్రిక్ట్గానే ఉంటారు. కాకపోతే వారి వారి అభిరుచుల తేడా కానీ చేసే పనిలో నిబద్ధత మాత్రం ఒక్కటే. ఉదాహరణకు ఎన్టీఆర్ నాన్ వెజ్ లేనిదే ముద్ద ముట్టరు. కానీ భానుమతి మాత్రం పక్కా మడి ఆచారంతో వండిన వెజిటేరియన్ ఫుడ్నే తినేవారు. ఇక భానుమతి పక్కాగా పన్నెండవ్వగానే ఎంత పెద్ద సినిమా షూటింగ్లో ఉన్నా సరే భోజనానికి వెళ్లాల్సిందే. కానీ ఎన్టీఆర్ ఒంటి గంట కొట్టిన తర్వాతే భోజనానికి లేస్తారు. వీరి టైమింగ్లో మార్పు ఉండదు. తినే తిండి విషయంలో మార్పు ఉండదు. కానీ వారు అనుకున్నది అనుకున్నట్లుగా పద్ధతిగా చేసుకుంటూ వెళ్తారు అంతే. ఎవరికోసమో వారి పద్ధతులు మార్చుకోరు. ఇలా ఇద్దరు స్టార్లుగా వెలుగు వెలిగారు. ఇక ఎన్టీఆర్ సినీ రంగంలోనే కాదు, రాజకీయాల్లోనూ శాశ్వత గుర్తింపు తెచ్చుకున్న మహానుభావుడు. సినిమాల్లో కృష్ణుడు, రాముడు, బ్రహ్మంగారు లాంటి పాత్రలు చేయడంతో ప్రజలు రామారావుని నిజమైన దేవుడిగా కొలిచేవారు. ముఖ్యమంత్రిగా కూడా ఆయన చేసిన మంచి పనులు జనాల్లో నిజమైన దేవుడిగా ఎన్టీఆర్కి గుర్తింపునిచ్చాయి. అలా ఆయన ప్రజలకు ఎంతో సేవ చేసి చిరకీర్తిని పొందారు. అలాగే భానుమతి కూడా నటిగా, దర్శకురాలిగా, నిర్మాతగా, గాయనిగా, స్టూడియో యజమానిగా అన్ని రంగాల్లో కీర్తి ప్రతిష్టలు సాధించారు. హీరోలను మించి స్టార్డమ్తో దూసుకుపోయింది భానుమతి. వీరిద్దరి కాంబినేషన్లో ఎన్నో సినిమాలు వచ్చాయి. అందులో చాలా సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి కూడా. అంతేకాదు, కలిసి సినిమాలు చేసిన వీరి మధ్య కొన్ని సందర్భాల్లో కోల్డ్ వార్ జరిగేదట. అయితే ఈ ఇద్దరు తారల మధ్య ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. తాతమ్మ కలలు సినిమాతో ఎన్టీఆర్ తనయుడు బాలకృష్ణను పరిచయం చేయాలని భావించారు. ఆ సినిమాలో తాతమ్మగా ఓల్డ్ లేడీ పాత్రలో భానుమతిని ఎంపిక చేయాలని నిర్ణయించారు. ఈ పాత్ర కోసం భానుమతి అయితేనే బాగుంటుందని ఎన్టీఆర్ భావించారట. ఇందుకోసం ప్రముఖ రచయిత నరసరాజును భానుమతిని సంప్రదించమని ఎన్టీఆర్ పంపారు. అయితే అప్పుడు భానుమతి రెమ్యునరేషన్ ఎక్కువగా డిమాండ్ చేసేవారట. అంతేకాదు, భానుమతిని నరసరాజు సంప్రదించగా తాను ఎన్టీఆర్ ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటే దానికంటే ఐదు వేలు తక్కువ తీసుకుంటాను అని చెప్పారు. కానీ అప్పటికి ఎన్టీఆర్ రెమ్యునరేషన్ నాలుగు నుంచి ఐదు లక్షల మధ్య ఉండేది. దీంతో దీన్ని గమనించిన ఎన్టీఆర్, నేను రెండే లక్షలు తీసుకుంటున్నానని చెప్పు, అప్పుడు ఆమె దాంట్లో ఐదు వేలు తక్కువే తీసుకుంటుంది అని నరసరాజుతో చెప్పారట. అయితే భానుమతి కూడా ఈ విషయంలో తాను తక్కువ కాదని నిరూపించారు.
నరసరాజు మాటలు విని, సరే ఇక్కడే ఐదు వేలు ఉన్నాయి, ఇదిగో ఇది ఎన్టీఆర్ గారికి ఇవ్వండి, నా రెమ్యునరేషన్ కూడా కలిపి ఇవ్వండి, నేను తర్వాత తీయబోయే అమ్మాయి పెళ్లి సినిమాలో ఎన్టీఆర్ హీరోగా చేయాలి, ఆయన్ని ఒప్పించండి అని స్పష్టంగా చెప్పారు. ఈ సమాధానం విని నరసరాజు కంగారు పడిపోయారు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్టీ రామారావు అమ్మాయి పెళ్లి సినిమాలో నటించాల్సి వచ్చింది. తన ప్లాన్ తనకే తిరిగి వచ్చిన పరిస్థితిని ఎన్టీఆర్ ఫేస్ చేశారు. అంతేకాదు, ఈ విషయంలో భానుమతి తెలివితేటలను ప్రశంసించారట కూడా. ఈ సంఘటన తర్వాత భానుమతి తెలివితేటలే కాకుండా ఎన్టీఆర్ లాంటి వ్యక్తిని ఆమె బురిడీ కొట్టించిన ధైర్య సాహసాలను తెలుగు పరిశ్రమ ప్రత్యేకంగా చర్చించుకున్నారు. ఒకప్పుడు స్టార్ నటులే కాదు, దర్శకులు కూడా ఆమె ముందు కాస్త జాగ్రత్తగా ఉండేవారట. ఎవరు అనేది చూసేవారు కాదట భానుమతి. తప్పు అని తెలిస్తే ఎంతటి వారితో అయినా ముఖాముఖి ఉండేదట. అంతేకాదు, భానుమతి ఎంత స్ట్రిక్ట్గా ఉండేవారో అంత మంచి మనసు ఆమె. కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయడం కూడా కూడా ఆమె మార్కు ప్రత్యేకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.